హలో అండి, అందరు ఎలా ఉన్నారు? ఈ విధంగా ఒకసారి క్యాప్సికమ్ కర్రీ చేసి చూడండి. క్యాప్సికమ్ అంటే ఇష్టపడని వాళ్ళు కూడా చక్కగా తినేస్తారండి. దీనికోసం ఉప్పు వేసి క్యాప్సికమ్ని నీట్గా శుభ్రం చేసి పెట్టుకోవాలండి. ఆ తర్వాత క్యాప్సికమ్ ముచ్చికలు అలాగే సీడ్స్ అనేవి తీసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా రెడీ చేసుకొని పెట్టుకోండి. చాలా ఈజీగా మనకి సీడ్స్ అనేవి రిమూవ్ అయిపోతాయండి. సో అన్నీ ఇలాగ రెడీ చేసి పెట్టుకోవాలి. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని కాస్త ఆయిల్ వేసి, నేను కొంచెం ఆయిల్ తక్కువగా వేస్తున్నాను. ఆవాలు జీలకర్ర వేసుకొని అవి బాగా వేయించుకోవాలండి. అవి ఒకసారి చిటపట్లాడాక మనము మంచిగా తరిగి పెట్టుకున్నాం కదా, I mean clean చేసి పెట్టుకున్న క్యాప్సికమ్ అనేటివి యాడ్ చేసుకోవాలి. వేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా వేసుకోండి, ఆయిల్ అనేది పైకి చిల్లుతుంది. ఇవన్నీ ఇప్పుడు 70% వరకు మనం మంచిగా కుక్ చేసుకోవాలండి. అన్ని వైపులా కలుపుతూ తిప్పుతూ కుక్ చేసుకోవాలి. ఇవి కుక్ అయ్యేలోపు మనం మసాలా పౌడర్ రెడీ చేసుకుందాం. దానికోసం పల్లీలు తీసుకున్నానండి ఒక కప్పు. అలాగే కొబ్బరి ఒక 5-6 చిన్న ముక్కలు తీసుకున్నాను. ఒక 4 లవంగాలు తీసుకున్నానండి. ఒక 5 బాదం పప్పు ముక్కలు తీసుకున్నాను. దాల్చిన చెక్క కూడా ఒక 4 చిన్న ముక్కలు తీసుకున్నాను. అలాగే మిరియాలు ఒక 5 తీసుకున్నాను. ధనియాలు ఒక టీ స్పూన్ తీసుకున్నానండి. నువ్వులేమో ఒక 2 టీ స్పూన్లు. ఇవన్నీ దోరగా వేయించుకున్నానండి. అన్నీ సపరేట్ సపరేట్గానే వేయించుకున్నాను. సో ఇవన్నీ కలిపి మిక్సీ పట్టుకోవాలండి. ముందుగా వాటర్ వేయకుండా ఓన్లీ ఇవి మిక్సీ పట్టుకోవాలండి పౌడర్ లాగా. తర్వాత వాటర్ యాడ్ చేయాలి, లేకపోతే పేస్ట్ అనేది మనకి స్మూత్గా రాదు. వన్స్ ఇది పౌడర్ అయ్యాక వాటర్ యాడ్ చేసుకొని మంచి మెత్తటి పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి మనం. మన పేస్ట్ అనేది ఇక్కడ రెడీ అయిపోయిందండి. చింతపండు కూడా నానబెట్టుకొని ఉంచుకోవాలి సైడ్కి. నెక్స్ట్ ఇవి కుక్ అయ్యలేదో చూద్దాము. ఒకవైపు మగ్గాయి కదండి, మనకు కనిపిస్తుంది. సో అన్ని వైపులా కలుపుకుంటూ తిప్పుకుంటూ అన్ని సైడ్స్ మగ్గించుకోవాలండి. ఒక 10 మినిట్స్ మూత పెట్టి మళ్ళీ మగ్గించుకున్నానండి. దాదాపుగా ఇవి మగ్గిపోయాయండి. ఇప్పుడు కాస్త పసుపు వేసుకొని కలుపుకున్నాను. ఇప్పుడు మనము మిక్సీ వేసుకున్నాం కదా పేస్ట్ అనేది, ఇందులో యాడ్ చేసేద్దాము. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకోవాలండి కర్రీని ఒకసారి. చింతపండు నానేసి పెట్టుకున్నాం కదా, దానిలో నుంచి చింతపండు రసాన్ని అదే మిక్సీ జారీలో వడకడుతున్నానండి, ఆ పేస్ట్ వేస్ట్ అవ్వడం ఎందుకని.
ఇప్పుడు ఈ చింతపండు రసాన్ని కూడా కర్రీలో యాడ్ చేసేద్దాం మనం. మీరు ఎంత పులుపు తినాలనుకుంటే అంత యాడ్ చేసుకోండి. నేను నార్మల్గా తింటాము మేము, సో కొంచెమే యాడ్ చేస్తాను నేను. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టేసుకొని కుక్ చేసుకోవాలండి. అంతకంటే ముందు ఉప్పు వేద్దాము కర్రీకి సరిపడా. నేను ఎక్కడ ఉప్పు వాడలేదండి ఇంతవరకు, మసాలా పేస్ట్లో కూడా ఉప్పు వేయలేదు. సో ఇక్కడ కర్రీకి సరిపడా మొత్తం ఉప్పు వేసేసానండి. చింతపండు కూడా వేసాం కాబట్టి ఉప్పు కొంచెం ఎక్కువ పడుతుంది. కారం ఇంకా మీ టేస్ట్కి అనుగుణంగా వేసుకోండి మీరు. నేను 2 స్పూన్స్ వేసానండి. ఇది జీలకర్ర మెంతుల పొడి అండి, కొంచెం వేసాను. ఒక 5 పచ్చిమిర్చిని ఘాట్లు పెట్టేసి వేసుకుంటున్నానండి తొడుములతో సహా. ఇప్పుడు బాగా కలుపుకొని మూత పెట్టేసుకొని సిమ్లో మగ్గించుకోవాలండి. పచ్చిమిర్చిలో ఘాటు పెట్టి వేసాం కదా, ఈ మసాలాలో మగ్గిన తర్వాత పచ్చిమిర్చి కూడా మనము రైస్లో కలుపుకొని తింటుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు ఎవరైనా ట్రై చేయకపోతే ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. సిమ్లోనే మూత పెట్టేసేయండి, లేకపోతే మసాలా అనేది అడుగంటే ఛాన్స్ ఉంది. సో సిమ్లో కుక్ చేసుకుంటే బెటర్. ఒక 10 మినిట్స్ అయిపోయిందండి. మన కర్రీ చాలా మట్టుకు ఉడికిపోయిందండి. నేను ఆయిల్ తక్కువ వేసాను, సో మీకు ఎక్కడ ఎక్కువగా కనిపించదు ఆయిల్ అనేది. అండ్ ఇది ఇలా లూజ్గా ఉందని ఏం అనుకోకండి, కర్రీ మనం స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత దగ్గర వస్తుందండి ఈ పేస్ట్ అనేది. సో నేను వేసిన స్పూన్ ఆయిల్ లాస్ట్కి చూసారా చివర్లకి ఎలా కనిపిస్తుందో. సో మనకి కర్రీ అనేది రెడీ అయిపోయినట్టే అండి. ఇప్పుడు ఇంకా క్లీన్ చేసి పెట్టుకొని సన్నగా తరిగిన ఫ్రెష్ కొత్తిమీర అనేది యాడ్ చేశానండి నేను ఇక్కడ. ఒకసారి బాగా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేయడమే. మనకి కర్రీ కొంచెం ఒక 10-15 మినిట్స్ కూల్ అయ్యాక ఇంకా దగ్గరగా అవుతుందండి. అందుకే నేను కొంచెం లూజ్గా ఉన్నప్పుడే స్టవ్ అనేది ఆఫ్ చేస్తున్నాను. ఓకే అండి, మన కర్రీ అనేది రెడీ అయిపోయింది. ఇంకా వేడి వేడి అన్నంతో సర్వ్ చేసుకోవడమే. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి. Thank you for watching. Have a great day. Bye bye.